ఒక నిమిషం మాట్లాడు. అధ్యక్షులు కదా, జాతీయ అధ్యక్షులు.
మాట్లాడు, మాట్లాడు, ఏం కాదు.
ఈరోజు మన దుబ్బాక ఎమ్మెల్యేగా మాధవచారి గారు 20 పార్టీలతోటి, అలాగే కొన్ని సంఘాలతోటి కూడా మద్దతుతో మన ఎమ్మెల్యేకు పోటీ చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ ఇన్ని రోజుల నుంచి కూడా అగ్రవర్ణాలే పరిపాలించారు. ఈసారైనా మన బీసీ అభ్యర్థి అయిన మాధవచారి గారికి మీరందరూ ఓటు వేసి గెలిపిస్తారని కూడా నేను ధీమా వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ ఉండి కూడా ఇప్పటి వరకు ఏమీ డెవలప్ కూడా చేయలేదు. అలాగే ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని కూడా మన గరీబోళ్లకు ఇప్పటి వరకు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేరు. అలాగే ఇప్పుడు హైదరాబాద్ లోపల వర్షాలు పడి మన ఇల్లు కొట్టుకుపోయినాయని 10-10 వేలు ఇస్తున్నారు. అవి ఎందుకు ఇస్తున్నారంటే ఇప్పుడు హైదరాబాద్ లోపల గ్రేటర్ ఎలక్షన్ వచ్చింది, అందువలన ఈ టీఆర్ఎస్ వాళ్ళు 10-10 వేలు ఇస్తున్నారు. మళ్ళీ అలాగే మన డిస్టిక్ లోపల కూడా ఎన్నో వర్షాలు పడి మన పంటలు నష్టపోయింది. మళ్ళీ ఆ వ్యవసాయదారులకు కూడా నష్టపరిహారము చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అందువలన ఇక్కడ ఉన్న మన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ మన బీసీ అభ్యర్థి అయిన మాధవచారి గారి ఓటు కూడా మన కత్తెర గుర్తుకు ఓటు వేసి మీరందరూ కూడా గెలిపించాలని కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆశీర్వాదం అన్న, ఒక్కసారి. నీ పార్టీ గురించి ఇక్కడ చెప్పు. అరే, ఇటు రా అన్న. దా, ఇంకా చల్, చల్.